అల్ల మామ నమస్తే. ఇవాళ ముచ్చట ఏంటంటే నేను టెంపుల్కి వెళ్తున్నాను మామ. పురాతనమైన టెంపుల్ అది, 1980లో కట్టిన టెంపుల్ అది. అది ఆ శ్రీ ఆంజనేయ స్వామిది మామ గుడి, ప్లస్ రాముల వారిది కూడా. అక్కడికి వెళ్తాను చూద్దామని. చూడండి మామ, ఇక్కడ ప్లేస్ మొత్తం అంత చాలా గుంటలు గుంటలు ఉన్నాయి. ఇక్కడ లొకేషన్ అయితే అదిరిపోద్ది మామ. ఎవరైనా ఫోటోలు దిగాలనుకుంటే పక్కా ప్లేస్ ఇది, హైలైట్ గా ఉంటుంది. కానీ మన నేచర్ బాగుంటది మామ, చల్లటి గాలి వస్తది, మంచి మనం ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. ఫ్రెండ్స్ తో వచ్చినప్పుడు ఎంజాయ్ చేయడానికి పక్కా ప్లేస్ మామ ఇది అన్నది. చూపిస్తాం మీకు టెంపుల్ అన్నది, పురాతన బాగుంటది మామ. ఒక్కసారి ఆ టెంపుల్ చూసినా అనుకో, ఈ వీడియో ఎండ్ దాకా చూడాలనిపిస్తుంది మామ. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, లైక్ గంట సింబల్ కొట్టండి. ఎప్పటికప్పటికే నా వీడియో నోటిఫికేషన్ వస్తుంది మామ. చూడండి, నేనైతే వెళ్తాను అక్కడికి. మొత్తం గుంటలు ఉన్నాయి మామ, ఇది మొత్తం కంకర పోసిరు, చాలా వరకు రారు మామ. ఎందుకంటావా సమ్మర్ అయితేనే మనకి జాతర బాగా అవుతుంది మామ. ప్రతి ఒక్కరు వస్తారు మామ ఈ గుట్ట దగ్గరకు అన్నది. ఇప్పుడు సమ్మర్ కాదు కాబట్టి జనాలు తక్కువ, ఎవరో ఇక్కడ శనివారం శనివారం వస్తారు మామ దేవుని దగ్గరకు అన్నది, పూజ చేసి వెళ్ళిపోతారు. చూడండి, నేను మొత్తానికైతే అక్కడికి వెళ్తాను. ఇక్కడ ఫోటోలు దిగడానికి ఎక్సలెంట్ ప్లేస్ ఉంది మామ. ఈ వీడియో చూడండి. ఇంకోటి ఉంది మామ వీడియో అన్నది, అది రాముల వారి లగ్గం అంటే పెళ్లి ఎక్కడ జరుగుతుందో ఆ వీడియో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది చూడండి మామ, ఇదైతే గిన్నెపండు చెట్లు ఉంటాయి ఇక్కడ మనం ఆడుకోవడానికి. ఒకప్పుడు బాగా ఎంజాయ్ చేసినాం మామ ఇక్కడ అన్నది, పోరగాళ్ళ వరకు వచ్చి. ఇప్పుడైతే తగ్గిపోయారు జనాలు అన్నది. నేనైతే మొత్తానికైతే ఇక్కడికి వచ్చేసాను. చూడండి, అక్కడ జేసీబీ ఎవరో పెట్టారు, అంత ముందుకి లేదు. ఈ మధ్యలో ఒక వర్క్ జరుగుతుంది ఇక్కడ, దానివల్ల ఇక్కడ పెట్టారు మామ అదే జేసీబీ అన్నది. చూడండి, కింద ఒక గుడి ఆంజనేయ స్వామిది, పైది ఇంకోటి. చూడండి మామ, మొత్తానికి వీడియో అన్నది మీకు ఇంట్రెస్ట్ ఉంటది, బాగుంటది, చూడండి. హాయ్ మామ, ఇవాళ మనకేంటంటే ఇక్కడ పీరల్నాయం గుడి అని ఒకటి ఉంది మన రాముల వారిది. అది ఎప్పుడు కట్టారు ఏం కథ మనం చూద్దాం ఒకసారి. అక్కడికి వెళ్ళి చూస్తే అర్థమవుతది. అది ఎప్పటిదో దాదాపు 1940s 40లో కట్టిరంట, అంటే 1940లో ప్లస్ 80లో కట్టిరంట అది గుడి అనేది. మనకు కూడా అంత ఐడియా లేదు, ఈసారి చూపిద్దామని వచ్చిన. చూద్దాం బండి ఒకసారి పైకి.
బందేనా?
నువ్వేం మాట్లాడకు, పైకి ఎక్కుతుందా అండి. ఒకప్పుడు అయితే ఇక్కడికి వచ్చి ఆడుకునేది, ఇక చిన్నగా ఉన్న పోరగాళ్ళప్పుడు అయితే ఇక్కడ కూర్చొని మనం చెట్టు దగ్గరకు వచ్చి గిన్నె పండ్లు ఉంటాయి కదా, ఇక్కడ అన్ని గిన్నె పండ్ల చెట్లు ఉన్నాయి, దాని దగ్గరకు వచ్చి ఆడుకొని మనం ఎంజాయ్ చేసేది బాగా అసలుకి. ఇప్పుడు తక్కువ అయిపోయింది చాలా వరకు. గిన్నె పండ్లు ఉన్నాయి కానీ చెట్టు దగ్గరికి కోతులు బాగా వచ్చేసరికి తిని పడేస్తున్నాయి మామ. దానివల్ల మనకి దొరకట్లు, అందులో కూడా పోరగాళ్ళు కూడా ఎవరు రావట్లేదు, తగ్గిపోయారు. ఇప్పుడు చాలా జనాలు ఉండే, ఇప్పుడు తగ్గిపోయారు. చూద్దాం దాన్ని ముందైతే. కెమెరా కనిపిస్తు. ఉన్నారు.
ఇవాళ మామ మనకి డైలీ కొబ్బరికాయలు కొడుతున్నాం బాగా అన్నది. సీజన్ కాదు మనకి, అంటే వస్తే మనకి ఇక్కడికి వచ్చి కొబ్బరికాయలు బాగా ఫేవరెట్ ఆంజనేయ స్వామి. ఇక మన పైకి అయితే గుడి దగ్గరికి వెళ్దాం. చెప్పులు ఇడదాం ముందైతే. చూడండి మామ గుడి అన్నది ఇదే గుడి. ఇది నాకు తెలిసిన వరకు అయితే నా 1980లో కట్టినట్టు నాకు తెలిసి, అంత గుర్తు లేదు, ఐడియా లేదు. నేను చూసిన వరకు అయితే ఎప్పుడో కట్టింది పురాతన. కానీ మనకి పండగ పండగ బట్టి కలర్ వేస్తూనే ఉంటారు వాళ్ళు. కలర్ వేసి మళ్ళీ యథావిధిగా కొత్తగా చేస్తూనే ఉంటారు. మళ్ళీ ఒక 1 ఇయర్ కి మళ్ళీ మళ్ళీ చేంజ్ అయిపోద్ది కలర్ అన్నది. మళ్ళీ 1 ఇయర్ కి మళ్ళీ చేంజ్ చేస్తారు కలర్. మొత్తానికి అయితే లోపల దేవుని వారిని చూద్దాం దాన్ని మామ, వచ్చేయండి ఇక. ఒకప్పుడు అయితే ఇక్కడ అయ్యగారు ఉండేది మామ, ఇప్పుడైతే ఎవరు లేరు. ఎందుకంటే చాలా లోపలికి ఉంది. దానివల్ల ఇప్పుడు ఒక అయ్యగారు ఇక్కడ వస్తున్నది. మనం వచ్చినప్పుడు పూజ చేయించుకొని వెళ్ళిపోయేది. కానీ చిన్న టెంపుల్ కదా మామ, తనకి వచ్చే మనీ కూడా తక్కువ. ఇప్పుడు ఒక అతను ఉంటాడు, శనివారం శనివారం ఆయన అక్కడి నుంచి మన వేరే సిటీ కాంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాడు. శనివారం వరకు వచ్చి పూజ చేసి వెళ్ళిపోతారు. ఆ వచ్చే వాళ్ళు అప్పుడప్పుడు శనివారం అప్పుడప్పుడు వచ్చి పూజలు చేసి వెళ్ళిపోతారు మామ. మనకైతే ఇప్పుడు అయ్యగారు అయితే ఎవరు లేరు, మనమే వచ్చి చూపిస్తున్నాం ఇక్కడ. దాని ఉంచండి. చూడండి మామ, ఇక అంతా గుడులు ఉన్నాయి. దీని కింద సమాధి కింద మన రామదాసు చనిపోయింది ఇక్కడ దీని కింద పెట్టారు అన్నారు. కానీ ఎక్కడో తెలియదు. ఎక్కువ శాతం అయితే దీని కింద పెట్టారు అనుకుంటారు. రామదాస్ కింద పైన మన రాముల వారు వాళ్ళంతా ఉంటారంట. ఇది చూడండి మామ, ఇదే మన టెంపుల్ 1980లో జరిగినట్టుంది. టెంపుల్ అయితే కట్టారు. మనకైతే అంత ఐడియా లేదు. లోపలికి వచ్చేసి ఇదంతా చూపి ఎక్కడ చూపి. ఓకే మామ, ఎంత దూరం వచ్చాము కదా, దేవుని వారి బొట్టు పెట్టుకుందాం మనం. ఓకే మామ, చూశారు కదా ఇది గుడి. ఇప్పుడు మనకి ఇక్కడనే వచ్చి దర్శనం చేసుకుని కొబ్బరికాయలు కొడతాం మనం అన్నది. ఇప్పుడు టైం కాదు కాబట్టి ఉంది. మళ్ళీ టైం వచ్చినప్పుడు సమ్మర్ లో మీకు మంచి వీడియో చూపిస్తాను ఇలాంటిదే. పదమ్మా, మనం వెళ్ళిపోదాం. వచ్చండి మామ. ఏమైందంటే ఇప్పటివరకు చూపించాను ఇవతల సైడ్ మనం ఆడుకున్నది. ప్లస్ చిన్నప్పుడు బాగా తిరిగేది మామ ఇక్కడికి వచ్చి చెట్ల దగ్గర కూర్చొని ఒక నలుగురు ఫ్రెండ్స్ తోటి వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళిపోయేది. ఇప్పుడు మేము ఎక్కడ ఎంజాయ్ చేసినా చూపిస్తారండి ఇక.
ఇదిగోండి మామ, ఇక్కడనే మనం కూర్చునేది. ఎప్పుడైనా ఇక్కడ కూర్చొని వచ్చి ఆడుకునేది. కూర్చొని ఏదైనా సంథింగ్ చిన్న చిన్న మన గేమ్స్ ఉంటాయి కదా ఆటలు, ఇక్కడ కూర్చొని బాగా ఆడుకునేది. ఇప్పుడే చాలా తగ్గిపోయారు మామ, ఎవరో ఒకరు వచ్చేది. అప్పుడైతే చాలా పోరగాళ్ళు మాకు దగ్గరనే ఉండే విలేజ్, కానీ సైకిల్ వేసుకొని వచ్చి ఇక్కడ తొక్కుని ఆడుకొని ఎంజాయ్ చేసి వెళ్ళిపోయేది. ఇందులో ఒకటి చూడండి మామ, వాన పడ్డప్పుడు ర్యాంప్ ఉంటుంది మామ. వీడియోలన్నా ప్లస్ ఫోటోలన్నా బాగా వస్తాయి. ఇప్పుడైతే మన దగ్గర చెట్లు ఉన్నాయి, కొంచెం నీట్గా వస్తది. ఎవరికైనా ఫోటో దిగాలనుకుంటే ఇక్కడ రండి మామ, ఈ గుడి టెంపుల్ దగ్గరికి. బ్యాక్గ్రౌండ్ బాగుంటది, ఫోటో పక్కా వస్తాయి. చూడు మామ, ఇక్కడ అయితే మేము ఆడుకునేది. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసేది. కానీ బాగా కోతులు ఎక్కువైనాయి. ఇది వచ్చేసి మామ, ఇయ్య గుళ్ళు పెట్టినాయి అందరికి. ఏ మామ, ఊళ్ళు పెట్టేసినాయి మొత్తం. దా వచ్చేయ్. మామ, ఎంత ఉన్నా ఎంత లేకపోయినా ఇక్కడికి ఈ నేచర్ దగ్గరకు వచ్చి గుట్ట దగ్గర కూర్చున్నాం అనుకో, చల్లటి గాలి మామ. ఒక గంట సేపు పండుకున్నా మంచి ఫ్రీగా మంచిగా పనుకోవచ్చు, మనం ఎంజాయ్ బాగా చేయొచ్చు. అంత మంచిగా ఉంటది మామ ఇక్కడ ప్లేస్ అనేది. కానీ చల్లటి గాలి బాగుంటది అసలుకి. మనం ఎంత ఏసీలో పనుకున్నా వేస్ట్ మామ. ఇలాంటి దగ్గరకు వచ్చి టెంపుల్ దగ్గర ఒక 1 గంట ప్లస్ హాఫ్ అన్ అవర్ మంచిగా ఉండి ఎంజాయ్ చేసినాం అనుకో, మంచి ఎంజాయ్ బాగుంటది మామ. మొత్తానికి అయితే నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. పోయేటప్పుడు ఒక సబ్స్క్రైబ్, లైక్, గంట సింబల్ కొట్టేసేయ్ మామ. ఓకే, మళ్ళీ ఒక కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం మామ. మీరే తప్పక లైక్ చేయండి. మనదైతే టెంపుల్ ఇక్కడ చూడండి ఇది.